కానీ మీ లోకల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్కసారైనా కానీ ఎక్కడైనా మా జనసేన నాయకుడు మా మహేష్ యాదవ్ అన్న గారి ఇంటి పైన 60 నుంచి 70 మందిని పంపించి కొట్టించారు కదా. మళ్ళీ ఆ రోజు వచ్చి మీ నాయకులు వచ్చి మమ్మల్ని ఏమైనా ఓదార్చారా? లేదుగా. ఒక ఆటో డ్రైవర్ రోడ్లు సరిగ్గా లేవు అన్న ఒక పాపానికి ఆ వ్యక్తిని తీసుకోపోయి సావగొట్టారు. అది మీది, మీ దుర్మార్గమైన పరిపాలన అలా ఉంటుంది. ఇక గుండమ్మ గారు చచ్చిపోయినారు, ఆ మహిళకి న్యాయం జరగలేదు, ఆ మహిళని చంపారు. ఎవరు చంపారు? ఎవరు ప్లాన్లు వేసుకొని చంపారు? ఎవరు చంపలేదు. అది భూమి తగాదా. భూమి తగాదాలో ఆమె అకస్మాత్తుగా మరణించడం జరిగింది. కాబట్టి మా కూటమి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి సార్ గారు అక్కడికి వెళ్ళి, హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పి అది ఎలా జరిగింది, దీని వెనక ఎవరున్నారు అని తెలుసుకొని ఆరా తీసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తాను అని ఎమ్మెల్యే సార్ గారు హామీ ఇచ్చారు. మీ ఎమ్మెల్యే గారు ఏ రోజైనా ప్రజల మధ్యలోకి వచ్చారా? ప్రజల సమస్యల పైన మాట్లాడారా? ప్రజల కోసం ఏదైనా హామీలు ఇచ్చింది ఇచ్చిన టైం లోపే నెరవేర్చారా? ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే దండిగుందమ్మా లక్ష్మి. మాట్లాడే ముందు కొంచెం ఓపికతో 1కి 10 సార్లు మీ నాయకులు ఏదైతే మీకు ఇచ్చింటారో స్లిప్, అది 1కి 10 సార్లు చదువుకొని మాట్లాడితే బాగుంటుందమ్మా. కాబట్టి దయచేసి అనవసరమైన మాటలు మాట్లాడి టైం వేస్ట్ చేయకండి. మేము అనుకున్న టైంకి అనుకున్న విధంగా ప్రజలకి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయినప్పటికీ మీరు మమ్మల్ని క్వశ్చన్స్ చేయండి. ఉత్తు పుణ్యానికి వచ్చినాం కదా, మీడియా ముందు కూర్చున్నాం కదా, మేము ఏదో మాట్లాడతాము, మా సాయన్న దగ్గర సభాష్ అనిపించుకుంటాము అంటే కాదు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎందుకు తడుముకుంటారు? మేమిచ్చిన హామీలు మేము ఇచ్చినట్టుగా గత ఒక 6 నెలలు సంవత్సరం లోపు ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి మేము సమసిద్ధంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అన్నది ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడే పార్టీ, ప్రజల కోసం కష్టపడే పార్టీ, ప్రజల కోసం శ్రమించే పార్టీ. ప్రజల కోసమే కూటమి ప్రభుత్వం ఈ రోజు ఘన విజయం సాధించింది. ఈ రోజు మీరు ఏదో చేశారు చేశారు చేశారని చెప్పుకుంటున్నారు కదా గొప్పలు. మీరు నిజంగా ప్రజలకు మంచి చేసింటే, మీరు ప్రతి ఒక్కటి ఇచ్చిన హామీలు నెరవేర్చింటే మళ్ళీ ఎందుకు ప్రజలు మిమ్మల్ని ఓడించారు? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యమ్మా లక్ష్మి గారు? 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పంగనామాలు పెట్టారు మీకు ప్రజలు. ఇంకా మీకు బుద్ధి రాదా? రెస్ట్ తీసుకోండి. సాయి ప్రసాద్ అన్న గారే అన్నారు కదా, మేము అధికారంలో ఉన్నప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా మాకు మాట్లాడడానికి టైం దొరకలేదు. ఇప్పుడు ఏదైంది, ఏమైంది? 5 ఏళ్ళు మా ఫ్యామిలీ దగ్గర హ్యాపీగా ఉంటామన్న ఆయన దగ్గర చింత నీకెందుకమ్మా తల్లి? నువ్వెందుకు ఇలా వచ్చి మాట్లాడుతున్నావు? మాట్లాడే ముందు కొంచెం అన్ని తెలుసుకొని అన్ని ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మాకు అధికారం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 43-4 రోజులు దాదాపు 1.5 నెల అయింది. ఈ 1.5 నెలలో ప్రాసెస్ జరుగుతుందమ్మా. అమ్మకు వందనం వస్తుంది. ఇచ్చిన హామీల ప్రకారమే ప్రతి బిడ్డకి అమ్మకు వందనం ఒక డబ్బులు పడతాయి తల్లి ఖాతాలోన. అలాగే 18 సంవత్సరాలు మహిళలకి 1500 అని చెప్పినారు కదా, ఆ 1500 కూడా క్రమం తప్పకుండా ఖచ్చితంగా మహిళలకు అందించే ఏర్పాట్లు చేస్తాం. ఎందుకంటే అది ప్రాసెస్ జరుగుతుంది. కొంచెం ఉండండి. ఎందుకు ఆవేశపడుతున్నారు? ఎందుకు ఇలా ప్రజల పైన ప్రజలు ఎందుకు తప్పుదోవ పెట్టిస్తున్నారు? ఆలోచించమ్మా, కొంచెం ఆలోచించండి. ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. సరేనా తల్లి? మీకు ఏదైనా మాట్లాడాలి, లేదు మేము చెప్పింది అబద్ధం, మేము అన్ని ఉత్తు పుణ్యానికి మాట్లాడతామంటే కూర్చుందామా రండి, ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడదాం, లేదా డిబేట్ పెట్టిస్తారు పెట్టి మాట్లాడదాం. అంతేగాని నేను మర్యాద పూర్వకంగానే మీకు ఒక క్వశ్చన్ చేస్తున్నానమ్మా. మద్యపానాన్ని నిషేధించేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా ఉత్తి పుణ్యాన ఆడబిడ్డల్ని తడి బట్టతో గొంతు కోసి ఓట్లు దండుకున్న నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా మద్యపానాన్ని నిషేధిస్తాను అని చెప్పాడు. ఎక్కడ తల్లి? అధికారంలోకి వచ్చారు, అధికారం పోగొట్టుకున్నారు, ఇంట్లో కూర్చున్నారు. మళ్ళీ ఎక్కడ చేశారు తల్లి? మాట ఇచ్చి మడమ తిప్పే యొక్క ప్రభుత్వం మీ వైసీపీ ప్రభుత్వం. మాట ఇచ్చి మాట మీద నిలబడే ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం. ఇది ఫస్ట్ గుర్తు పెట్టుకొని మాట్లాడండి తల్లి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక 3000 పింఛన్ చేస్తాను అన్నారు కదా తల్లి. అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలకే నా పింఛను పెంచాడమ్మా, దశల వారీగా 250, 250, 200, 4 సంవత్సరాలు అయిందమ్మా. కానీ మా కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 23 రోజుల లోపే, 23 4 రోజుల లోపే 4000 పింఛన్ ఇచ్చాడు తల్లి. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలది 1000 1000 రూపాయలు, 3000 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు, ఎక్స్ట్రా ఇచ్చాడు. మళ్ళీ ఒక 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పింఛన్ చేశాడు. వికలాంగులకి 6000 రూపాయలు పింఛన్ చేశాడు. ఇది చాలదా తల్లి? ఏం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మోదీ గారు కావచ్చు, ప్రజల కోసం కష్టపడే నాయకులు, ప్రజల కోసం శ్రమించే నాయకులు, వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీరు ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఏదో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పోలేదమ్మా, అప్పులు ఊడిలో ముంచేసిపోయినాడు. ఆ అప్పులనంతా తీర్చాలన్నా, అభివృద్ధి వైపు నడిపించాలన్నా కాస్త సమయం పడుతుంది. ఆ సమయం వరకు కాస్త ఓపిక పెట్టండి. ఎందుకు మీరు ఊరికే అవసరం పడుతున్నారు? ప్రజలు ఎందుకు పప్పుదో పెట్టిస్తున్నారు?
రుకో జరా, సబర్ కరో. ఎందుకు ఒక టెన్షన్ పడుతున్నారు మీరు? టెన్షన్ మీరు పడొద్దండి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల కోసం నిలబడుతుంది. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుంది. పింఛన్ ఏ రూపంలో ఎలా అయితే ఇచ్చిన హామీల ప్రకారంగా జూలై 1వ తారీఖు ప్రజలకు ఎలా అందజేశారో అలాగే 1500 మహిళలకి అందజేస్తారు. అమ్మ ఒడి, అమ్మకు వందనము, అమ్మ ఒడికి పిల్లలు తల్లి ఖాతాల్లో కూడా డబ్బులు అలాగే జమ చేస్తారు. ఇక ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తారు. అది నెరవేర్చడానికి ఒక 6 నెలలు లేదా ఒక 8 నెలలు లేదా ఒక సంవత్సరమో సమయం పడుతుంది. ఆ సమయం అయిపోయిన తర్వాత మీరు ఏదైనా మమ్మల్ని క్వశ్చన్స్ వేస్తే బాగుంటుంది. మీకు మీరే ఇష్టానికి మాట్లాడొద్దండి దయచేసి. లక్ష్మి గారు, ఒక విషయం, మీరు మాట్లాడే ముందు ఫస్ట్ మీకు మీరు ప్రశ్నించుకొని మీ అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏం చేశారు, ఏం చేయలేదని మిమ్మల్ని మీరు ప్రశ్నించిన తర్వాత మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి మీరు ప్రెస్ ముందుకు వచ్చి రండి. సరేనా తల్లి? నా పేరు రాజేశ్వరి యాదవ్, జనసేన పార్టీ వీర మహిళ. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏళ్లలో లెక్క పెట్టుకోవచ్చు, 40 రోజులు, 42-3 రోజులైంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కానీ ఇంతలోపే వైసీపీ నాయకులు, ముఖ్యంగా శ్రీలక్ష్మి గారు అంట ఆమె పేరు, ఆమె వచ్చేసి ఏమంటుందంటే, అమ్మ ఒడి కాస్త అమ్మకు వందనం ఒక పేరుతో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మ ఒడి ఇవ్వగలరా అంటూ వెటకారంగా మాట్లాడింది. అమ్మ లక్ష్మి తల్లి, ఒక విషయం చెప్తున్నా, బాగా గమనించండి. మీ నాయకులు, అదే మీ నాయకులు మీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 మే 22వ తారీఖు ఆయన అధికారం చేజిక్కించుకున్నారు. సరేనా? జనవరి 14న అమ్మ ఒడి కార్యక్రమాన్ని ఆయన అమలు చేశారు. అంటే దాదాపు అక్కడ ఎంత గ్యాప్ ఉందో ఒకసారి ఆలోచించమ్మా. 6-7 నెలల గ్యాప్ ఉంది. 6-7 నెలలు వ్యవధి మీరు తీసుకున్నప్పటికీ మేము అధికారంలోకి వచ్చి 40-45 రోజుల్లోపే అమ్మఒడి ఇవ్వలేదే, ప్రజల్ని మోసం చేసేసారే, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసి మోసపోయారే అంటున్నారు. ఏ మహిళలు వచ్చి మీ దగ్గర అడిగారో ఒకసారి ఆ నలుగురు పిలుచుకోరా తల్లి, నలుగురిని పిలుచుకోరా, మాట్లాడదాం. ఎందుకు మీకు మీరే ఊహించుకొని మీకు మీరే మా కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేసి ప్రజల్ని ఎందుకు పక్కదోవ పెట్టిస్తున్నారు? మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనుక ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది కరెక్ట్, ఏది తప్పు అని తెలుసుకొని మాట్లాడితే ప్రతి ఒక్కరికి బాగుంటుంది. మీ పార్టీ కోసం మీరు కష్టపడదండి, మీరు పని చేయండి, పర్వాలేదు. మేము చెయ్యలేని పక్షాన మీరు మమ్మల్ని ప్రశ్నించండి. ఇంకా మేము చేయలేదని చెప్పలేదే. మా కూటమి ప్రభుత్వం నాయకులు ఆలోచిస్తున్నారు, ఇంకా ప్రాసెస్ జరుగుతా ఉంది, అమ్మకు వందనం యొక్క ప్రాసెస్ జరుగుతా ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు.
నెరవేర్చలేని పక్షాన మీరు మమ్మల్ని విమర్శించండి. అంతేగాని మీకు నచ్చినట్టుగా మీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఆదోని నియోజకవర్గం ప్రజలు గ్రహించండి, ఆదోని నియోజకవర్గం ప్రజలు గ్రహించండి. ఇంత ఘోరాతి ఘోరంగా వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించినప్పటికీ కూడా వాళ్ళకు అహంకారం తగ్గలేదు. ఇలాంటి అనవసరమైన మాటలు మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పెట్టించే ప్రయత్నాన్ని మానుకోండి దయచేసి. ఇకపోతే ఆయన అంటుంది సుగాలి ప్రీతి యొక్క విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, మా జగనన్న గొంతెత్తి అరిచాడు, జగనన్న ఏం చేశాడమ్మా నాకు తెలియక అడుగుతున్నా. జగనన్న సుగాలి ప్రీతి యొక్క సమస్యని తీర్చారా? వాళ్ళ అమ్మగారి నెంబర్ నా దగ్గర ఉంది, సుగాలి ప్రీతి అమ్మగారి నెంబర్ నా దగ్గర ఉంది. ఆ తల్లికి ఫోన్ చేసి అడుగుదామా? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ తల్లికి న్యాయం చేసింటే ఆ తల్లి మళ్ళీ మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర వచ్చి, అన్నా నాకు న్యాయం జరగలేదన్నా, నా బిడ్డ పరిస్థితి ఇలా అయిపోయిందన్నా, నా బిడ్డని ఇలా ఘోరాతి ఘోరంగా ఇలా చేసి చంపాడు. ఎందుకంటే అలాంటి మాటలు మేము మాట్లాడం. అలాంటి మీ నాయకులు మీ మీ యొక్క అధికారంలోన ఇలాంటి నేరాలు, ఘోరాలు, మట్రలు, మానభంగాలు జరిగినాయి. గత 5 సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రం ప్రజలు అల్లాడిపోయినారు. అందుకే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ కూటమి ప్రభుత్వము ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్పారు. 151 స్థానాల నుంచి 11 స్థానాలకి దిగజార్చారు మిమ్మల్ని. అది మీరు గుర్తించుకోవాలి. Why not 175 అన్నారు కదమ్మా, 11 స్థానాలు మీవి, 11 స్థానాలు. ఫస్ట్ మీ స్థాయి మీ స్థానం గుర్తు పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్పారంట, మీరు మాట్లాడారంట. ఎందుకు మీ నాయకుల్ని మీరే పలచం చేసుకుంటున్నారు? సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్పింటారు? ఆయన అంటే మాకేమి ఎలాంటి పక్షపాతం లేదు. ఆయన కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రజల్ని పరిపాలించారు, అక్కడ దాకా పర్వాలేదు. మీకు వాళ్ళు ఏదో ఒకటి చెప్పింటారు, మీకు ఇలా అయిపోయింది. ప్రెస్ దగ్గరకు వచ్చేసరికి మీకు నోటుకు వచ్చినట్టు అవగాహన లేకుండా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా మాట్లాడే ముందు 1కి 10 సార్లు ఆలోచించి ఆచితూచి మమ్మల్ని ప్రశ్నించండి. మా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తుంది, రాసి పెట్టుకోండి. జూలై 15 చూడు, ఈ రోజు డేట్ 2024 జూలై 15, రాసి పెట్టుకోండి. ఇంకా దసరా దీపావళి లోపు, జనవరి లోపు ఇచ్చిన ప్రతి హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తారు మా కూటమి నాయకులు. మా పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీతోన వేసిన బునాది జనసేన పార్టీ.
మా నాయకులు తన సంపాదన ప్రజలకు ఇచ్చినవాడు, ప్రజల సంపాదన దోచుకునే నాయకుడు కాదు. ప్రజల కోసం పగలు రాత్రి కష్టపడే నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారికి ఆయన జుట్టు మెరుగైనంత వయసు లేదు మీది. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి మీది కాదు. మీ ఏంది మీరు క్వశ్చన్ వేస్తున్నారు? ఏ విషయానికి క్వశ్చన్ వేస్తున్నారమ్మా? క్వశ్చన్ వేసే ముందు లక్ష్మి గారు మీకు ఒక విషయం చెప్తున్నా. ఎక్కడున్నారమ్మా ఇన్ని రోజులు? మీరు బయటికి ఎక్కడా కనిపించలేదు. ఏ విషయానికి క్వశ్చన్ వేస్తున్నారమ్మా మీరు? మీరు క్వశ్చన్ వేయండి. ఎప్పుడు వేస్తారంటే మేము ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే మీరు క్వశ్చన్స్ వేయండి, పర్వాలేదు, మేము సమాధానం చెప్తాం. అమ్మకు వందనం గ్యారంటీగా వస్తుంది. ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమంది పిల్లలకి అమ్మ ఒడి గ్యారంటీ వస్తుంది. అమ్మకు వందనం యొక్క ప్రతి బిడ్డకి 15,000 వస్తుందని మా నాయకులు చెప్పారు, చెబుతారు. అంటే మీ లెక్కకేంటి అంటే చంటి బిడ్డకు కూడా అమ్మ ఒడి ఇచ్చేయాలనా? 5 సంవత్సరాలు పిల్లలకి పూర్తి పోయిన తర్వాత ఈ స్కూల్లో వెళ్ళి వాళ్ళ పేరు జాయిన్ చేసిన తర్వాత ఆ పిల్లల్ని స్కూల్ పంపించిన తర్వాత 1వ తరగతి నుంచి కదా అమ్మఒడి స్టార్ట్ అని చెప్పింది. అంటే బేబీ సిట్టింగ్ పిల్లలకి 1-1.5 ఇయర్ కి పిల్లల్ని స్కూల్ కి పంపిస్తా ఉంటారు. అప్పటి నుంచి అమ్మఒడి ఇచ్చేస్తారా? ఏమి జగనన్న అలాగే ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతమ్మ గారు ఏం చెప్పారు? ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకు 30,000 అన్నారు. వీడియోలు ఉన్నాయి, పెట్టమంటారా? తెలీదా మీకు? మళ్ళీ ఎక్కడ ఇచ్చినారు? జగనన్న ఇచ్చారా? ఇచ్చారా? 15,000 అమ్మఒడి అన్నారు. దాంట్లో కోతలు, స్కూల్ మెయింటెనెన్స్ చేసుకోవాలి, టాయిలెట్లు మెయింటెనెన్స్ చేసుకోవాలి అంటూ 14,000 ఇచ్చినాడు, 13,000 ఇచ్చినాడు. ఇలా మీరు కోతలు పోసుకుంటూ పోతా ఉన్నారు. ఇకపోతే మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు అంటున్నారు కదమ్మా. సూటిగా ఒక మహిళగా ఒక మహిళకి సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నా.